Asura part thirty nine. Kali లేచాడు. ఒంటిపై దుమ్ము దులిపినట్టుగా దులుపుకొని వాష్రూమ్కి వెళ్ళి కనీసం నమిత ఎలా ఉంది అని చూడను కూడా చూడలేదు. ఎందుకు చూడలేదు అంటే రాత్రి తనని ఎంతలా రెచ్చగొట్టిందో కాళీకి తెలుసు. ఒక ఆడది అంతలా రెచ్చగొట్టాలా అని. అంత పొగరు ఉన్నది కదా, ఆ పొగరు దిగిద్దిలే అన్న అహంకారంతో కాళీ కిందకు వచ్చాడు. తోకాని వెంటనే ఈరోజు మీటింగ్ అరేంజ్ చేయమన్నాడు. తోకా, కాళీ, రాఘవ ముగ్గురు ఆఫీస్కు వెళ్ళారు. ఇప్పుడు మన బా కాళీబాబు మైండ్ మొత్తం ఆ ఫోటోలో ఉన్న రెచ్చగొట్టిన ఆడవాళ్ళు, ఆ డ్రగ్ కలిపిన ఆడవాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలుసుకోవటం, ఆడపిల్లలు మాయమవుతున్నారు, ఎక్కడ వరకు వెళ్తున్నారు, తర్వాత ఏమవుతున్నారు, మొత్తం ఈ పద్మవ్యూహాన్ని ఛేదించి అఖిల పళ్ళు రాలగొట్టి అనేది బాగా కసిగా కాళీబాబు ఉన్నాడు. ఎందుకంటే ప్రాణంగా ప్రేమిస్తే నన్ను చి పొమ్మంటదా, దాని పొగరు దించాలి అంటే ఆ పద్మవ్యూహం ఛేదించాలి, దించుతానే దించుతా అని కసిగా అనుకుని ఆఫీస్కి వెళ్ళాడు. అందరినీ మీటింగ్ హాల్కి రమ్మన్నాడు. అందరితో కూర్చున్నాడు. ఇక్కడ ఖాళీ సామ్రాజ్యం నుంచి వెళ్ళిపోయాడు అనేసి అఖిల నమిత దగ్గరికి వెళ్ళింది. నమిత పరిస్థితి చూసి డాక్టర్ పాపకు ఫోన్ చేసింది. నమిత పరిస్థితి వివరించితే డాక్టర్ పాప మనసులో దొంగ చచ్చినోడు, అందుకే నన్ను అంతలా తిట్టేశాడు. ఏమోలే, వాడికి ఆ మాత్రం పొగరు ఉండకుండా ఎలా ఉంటుంది, బాబుగారి బాడీలో అన్నీ ఎక్కువే కదా అని తనకు తానే చెప్పుకొని మెడిసిన్ పంపించింది హాస్పిటల్ నుంచి ఇంటికి. అఖిల నమితని ఫ్రెష్ చేయించి ఆ టాబ్లెట్లు వేసింది. అఖిల వేడిగా పాలు, డ్రై ఫ్రూట్స్ వేసి కలిపి తీసుకుని వస్తుంటే నమిత అఖిలను చూసి, ఏంటమ్మా బలివ్వటానికి బాగా మేపుతున్నావా అని అన్నది. అఖిల, ఒక్కరోజుకే అలా అంటే వాడితో నేను ఎన్ని రోజులు ఉంటున్నాను అన్నది. నమిత, అమ్మా తల్లి, నీకు దగ్గర అలా ఉండడు, ఉంటే నువ్వెప్పుడో చచ్చి ఊరుకునేదానివి అన్నది. అఖిల నవ్వుతూ, నిజమే, నా దగ్గర అలా ఉండడు, చాలా ప్రేమగా ఉంటాడు అని అంటూనే అఖిల కళ్ళల్లో నీళ్లు ఆగకుండా వస్తుంటే నమిత, ఏమైంది అక్కి, నువ్విలా బాధపడితే ఇక నేను ఉండను అన్నది. అఖిల భారంగా శ్వాస తీసుకుని కన్నీళ్లు తుడుచుకొని, ఏ ఆడపిల్లకైనా మరొక ఆడదాన్ని తాకని భర్త దొరకటం అదృష్టం, కానీ నాకు నేను వాడిని బాధ పెడుతున్నాను అని బాధగా అంటే నమిత, అమ్మ బంగారం, వాడిని ఏమి నువ్వు బాధ పెడతలే, నన్ను బాధ పెడుతున్నావు. వాడింతా చేసి కూడా కనీసం ఎలా ఉంది అని పలకరించకుండా వెళ్ళాడు చూడు. నీపై ప్రేమ కొద్దీ నిన్ను టార్చర్ చేస్తూ నీకు దగ్గర అవ్వాలని చూస్తాడు అని నమిత అంటే, అఖిల నన్ను టార్చర్ చేసి దగ్గరవటమేంది అని అన్నది. నమిత, చూస్తూ ఉండు నీకెలా చుక్కలు చూపిస్తాడో అంటుంటే అఖిల ఏం చేస్తాడేంటి అని అన్నది. నమిత, వాడి మైండ్ ఫ్రెష్ అయింది, నిన్ను ఎలా దక్కించుకోవాలి అన్న ఆలోచనలోనే ఉంటాడు అని అంటుంటే అఖిల, నాకు కూడా వాడి నుంచి అదే కావాలి. ఆ పద్మవ్యూహాన్ని ఛేదించి అంతమంది ఆడపిల్లలను కాపాడితే నాకంతకంటే ఏం కావాలి అన్నది. నమిత, నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలు అని తేల్చేశాక నిన్నేమైనా చేస్తాడు అన్న భయం లేదా అన్నది. అఖిల పిచ్చిగా నవ్వుతూ, నన్ను దక్కించుకోవాలని చూస్తాడే తప్ప నన్నేదో చేస్తాడు అని ఏ ఒక్కరోజు నాకు భయం లేదు అని అఖిల నమిత ఇద్దరు మాట్లాడుకొని నమితని రెస్ట్ తీసుకోమని చెప్పి అఖిల పిల్లల దగ్గరికి వచ్చింది. నీకులా కలరు ఉండాలి, నాకులా బలంగా ఉండాలి అని కాళీ పిల్లలు కడుపులో ఉన్నప్పుడే వాళ్ళ రూపు తెలిసినట్టు మాట్లాడిన పిల్లలను చూస్తూ ఇద్దరు ముద్దుగా బొద్దుగా ఖాళీ రూపాన్ని చూపిస్తున్నట్టు అనిపిస్తుంటే అఖిల ఎంతలానో మురిసిపోయింది. వాళ్ళని ముద్దు చేస్తూ, మీకు మీ బాబుల నాలుగు రెట్లు ఏది ఎక్కువగా రాకూడదు అని దండం పెట్టాలి అని అఖిల అంటుంటే, మేము మా డాడీలానే అని అన్నట్టు ఆ నెల పిల్లలు కూడా దిండును ఒక్క తన్ను తంతే ఎగిరి కింద పడింది. అఖిల నోరు తెరిచి చూస్తూ, ఇక మీ ముగ్గురితో నా లైఫ్ బాగానే కనపడుతుంది, ఉన్న మీ బాబుతోనే వేగలేకపోతున్నా, అన్ని అబ్బ లక్షణాలు పునికి పుచ్చుకున్నారే అని వాళ్ళని గద్దిస్తుంది. అఖిల గద్దిస్తే ఏడ్చే పిల్లలు కాదు కదా, చిలకలా నవ్వుతూ కాళ్ళు చేతులు చక్కగా ఆడిస్తున్నారు. అఖిల వాళ్ళని చూస్తూ, సైకిల్ కొనిస్తే ఇప్పుడే వేసుకుని వెళ్ళేలా ఉన్నారే, మీరు మాత్రం మీ బాబుకి డిటో అంటూ వాళ్ళతో ముచ్చట్లు చెబుతూ తాను రెస్ట్ తీసుకుంది. ఖాళీ మీటింగ్ హాల్లో అందరినీ చూస్తూ, బెనర్జీ బాబాయ్ నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని ఖాళీ తీయగా అన్నాడు. ఖాళీ ఎప్పుడు ఏ వరసలతో పిలవడు. బెనర్జీకి విచిత్రంగా అనిపించింది. లేచి ఏంది బాబూ అన్నాడు.
కాళీ, బాబాయ్, మొన్న మనకు ప్రభుత్వం నుంచి ఒక అవార్డు ఇస్తానన్నారు. మన కంపెనీ నుంచి అనాథ ఆడపిల్లలకు, వృద్ధులకు బాగా కేర్ చేస్తున్నారు, అందుకే మీకు ప్రభుత్వం నుంచి అవార్డు ఇవ్వాలనుకుంటున్నాము అని ఈ మధ్య నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అదెందుకో నాకు తీసుకోవాలి అనిపించలేదు. ఎందుకంటే నా పెళ్ళం నా మీద వేయకూడని నింద వేసింది. అది నింద వేసిందని కాదు, కానీ ఆ వ్యూహాన్ని ఛేదించలేను నేను అని నాకు నేనే అసమర్థుడుగా ఒప్పుకుంటున్నాను. అయినా నేను దానితో ఎక్కువ రోజులు ఉండను, నా పిల్లలను తీసుకొని వెళ్ళిపోవాలి అనుకుంటున్నా. అందుకే ఆ అవార్డు ఆ అవార్డు మీకే ఇవ్వాలని నేను ప్రభుత్వానికి చెప్పాను. ఎందుకంటే మీ చేతుల్లో ఉన్నన్ని రోజులు పిల్లలు మంచి సంరక్షణలో ఉంటున్నారు. మీ చేయి దాటిపోయాక మీరు మాత్రం ఏం చేయగలరు? అందుకే ఆ అవార్డు తీసుకునే అర్హత మీకు మాత్రమే ఉంది అన్నాడు. ఆ మీటింగ్ హాల్లో అందరూ బెనర్జీకి చప్పట్లు కొట్టారు. బెనర్జీ ఛాతి బూరెలా ఉబ్బింది. కాళీ మాట్లాడుతూ, మనపై ఇంకొంచెం భారం కూడా ప్రభుత్వం మోపింది. పెద్ద పెద్ద సిటీలలో శరణాలయాలు నడపలేక చాలా శరణాలయాల్లో పిల్లలు వయసు తీరకుండానే మిస్ అవుతున్నారు అని మీ దగ్గర కనీసం మీరు పంపించాక సిటీలో మిస్ అవుతున్నారు, కానీ వేరే శరణాలయాల్లో ఉండగా మిస్ అవుతున్నారు. కాబట్టి ఈ బాధ్యతలు కూడా కొన్ని మీరు తీసుకోవాలని మనని బాగా కోరారు. నాకు బెనర్జీ బాబాయ్ మీద ఉన్న నమ్మకం కొద్దీ ఆ శరణాలయాలకు రక్షణగా మా బాబాయ్ ఉంటాడు అని మా కంపెనీ నుంచి ఫండ్స్ ఇస్తామని నేను ప్రభుత్వానికి చెప్పాను. అందుకే కొన్ని ముఖ్యమైన సిటీలలో ఆ శరణాలయాన్ని మన చేతుల్లోకి తీసుకొని ఆ తీసుకునే బాధ్యత నీదే బాబాయ్, ఈ భారం నీ మీదే పెడుతున్నా అని కాళీ అంటుంటే బెనర్జీ, అబ్బా, మిగిలిన వంద మంది పిల్లలను ఈజీగా ట్రాప్ చేయొచ్చు, తొక్కలో అవార్డు ఎవరికి కావాలా, ఒక్కొక్క పోరిని అమ్మితే కోట్లు కురుస్తాయి అని బెనర్జీ, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను కాళీ బాబు అని వినయంగా అన్నాడు. కాళీ, మీరు చేస్తారు, మాట తప్పరు అనేసి నేను ప్రభుత్వానికి మాట ఇచ్చేసానులే బాబాయ్, ఇక వాళ్ళ మీదే సవాల్ విసిరా, మా దగ్గర పిల్లలు బాగానే ఉంటున్నారు, బయటికి వెళ్ళాక మీరే రక్షించలేకపోతున్నారు అని పోలీస్ శాఖ మీద కాస్త ఫైర్ కూడా అయ్యాను. ఎందుకయ్యాను అంటే నా పిల్ల నన్ను అన్నది కదా, వాళ్ళైనా ఆ పద్మ వ్యూహాన్ని ఛేదిస్తారేమో అని కాళీ అంటే బెనర్జీ మనసులో నీ వల్లనే కాలేదు, డబ్బు కమ్ముడు పోయే వాళ్ళ వల్ల అవుతుందా అన్నట్టు పిచ్చిగా నవ్వుకున్నాడు.
కాళీ, మీ అందరూ ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలకు కూడా మనం సంరక్షణ కల్పించాలి. ఇప్పుడు మీరు సంతకాలు పెడితే ఆ ప్రాసెస్ నడిపే వరకే రెండు సంవత్సరాలు అన్నా అవుతుంది. అందుకే ఇప్పటి నుంచే స్టార్ట్ చేద్దాము, ఏమంటారు బాబాయ్ అని. ఆ మీరేమంటారులే, అమ్మాయిలను రక్షించటంలో మీరు మీ మీకు మీరే సాటి అని ప్రభుత్వమే అవార్డు ఇస్తుంటే దీనికి సహకరించరా? మనం వారికి అన్ని సౌకర్యాలతో బిల్డింగ్ కట్టించి పర్మిషన్ తెచ్చుకునే వరకే చాలా టైం పడుతుంది. ముందు మన కమిటీ సభ్యులమందరం ఏకగ్రీవంగా ఉన్నామని తెలియాలి కదా, ఏమంటావు బాబాయ్ అని కాళీ అంటే బెనర్జీ మనసులో ఓ ఇంకా రెండు మూడు సంవత్సరాలు పట్టిద్ది, ఈ లోపల నేను చెయ్యాలి అనుకున్నది అయిపోతుంది. తరువాత ఇదే ముసుగులో ఉత్తమ ఫాదర్ని అయ్యే బిరుదుని సార్థకం చేసుకుంటాను అని మొదటగా బెనర్జీయే సంతకం పెట్టాడు. అలా మిగిలిన వారందరూ సంతకాలు పెడితే ఆ పేపర్స్ దీపక్ ఇస్తూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కరెక్ట్గా జరగాలి అని కాళీ చెబుతుంటే అందులో ఉన్నవాడు అదేంటి అతనికి ఇవ్వటమేంది, అతని మీద అమ్మాయిల ట్రాపింగ్ కేసులు ఉన్నాయి అని కట్ పీసెస్ కంపెనీ ఎండి అంటే కాళీ టాకు ఉంది కానీ ఎవరు కేసు పెట్టలేదు కదా, పెట్టినప్పుడు తీసేస్తాలే, అయినా మారిన మనిషిని కాస్త అవకాశాలు ఇయ్యండి అయ్యా, అప్పుడెప్పుడో తెలియక చేశాను అన్నాడు. చాలా బాధపడుతున్నాడు పాపం. అయినా మీలో ఎవరికి ఇవ్వాలన్నా మీకున్న పనులే మీకు చాలా ఉన్నాయి. బెనర్జీ బాబాయికి ఇద్దామంటే అసలు ఇప్పటి నుంచి ఊపిరి మెసలని పని. ఆ కట్ పీసెస్ కంపెనీ ఎండికి చూస్తూ మీకు ఇద్దామన్నా మీరు బెనర్జీ గారికి హెల్ప్ చేస్తే తను ఇంకొద్దిగా డెవలప్ చేస్తారు కదండి అంటే కట్ పీసెస్ కంపెనీ ఆయన అవును కాళీ సారు, నేను బెనర్జీ సార్కి హెల్ప్ చేస్తా అన్నాడు. ఎందుకంటే ఇద్దరు తోడు దొంగలు కదా అనుకున్నాడు అతని మనసులో. అలా కాళీ అఖిల ఎప్పటి నుంచో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన పిల్లలను కూడా సంరక్షణ బాధ్యతలు తీసుకుంటా అని కమిటీ సభ్యులలో పెడితే ఏ రోజు వారు ఒప్పుకోలేదు. ఈ రోజు కాళీ తెలివిగా ఒప్పించాడు, అందరితో సంతకాలు చేపించాడు. అక్కడికి ఒక సమస్య తీరింది. అసలు సమస్య ముందట ఉంది అని కాళీ బాగా బ్రెయిన్కి పదును పెడుతున్నాడు. రాఘవ మీటింగ్ హాల్లోది అంతా అఖిలకు చెప్తే అఖిల చాలా సంతోషించింది. ఎప్పటి నుంచో చెయ్యాలి అని ఎంతో ప్రయత్నించినా కమిటీ సభ్యులు సంతకాలు పెట్టమంటేనే ససేమీరా అని ఎప్పుడూ గొడవే అయ్యేది. అటువంటిది ఈరోజు కాళీ సింపుల్గా అందరితో ఆమోదముద్ర వేయించాడని అక్కడ మాట్లాడిన దాని ప్రకారం కాళీ ఏదో ప్లాన్ చేస్తున్నాడని అఖిలకు అర్థమైంది. చేపను పట్టాలి అంటే ముందు ఎరను వెయ్యాలి. కాళీ ఏదో ప్లాన్ చేస్తున్నాడు అని అర్థమైపోయింది.
ఆ రోజు ఆఫీస్ టైం అయిపోయాక కాళీ ఇంటికి చేరాడు. అఖిల ఉన్న బెడ్రూమ్కి వెళ్ళి చూస్తున్నాడు. అఖిల ఇద్దరు పిల్లలతో ఏదో ముచ్చట్లు చెప్పి కాళీని చూసి లేచి నిలబడింది. కాళీ అఖిలను పొగరుగా చూస్తూ వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చే వరకు అఖిల కాళీ బట్టలు అక్కడ పెడితే కాళీకి అఖిలను చూస్తే కోపం వచ్చింది. మనసులో ప్రేమను పెట్టుకొని నన్నెందుకు సాధిస్తుందో అని ప్రేమగా పలకరించటం లేదు, తన వైపు చూడటం లేదు, నా పనులు ఎందుకు చెయ్యాలి అన్న పొగరుతో అక్కడ పెట్టిన బట్టలు విసిరి కొట్టి నమిత అని గట్టిగా కేక వేశాడు. ఆ కేకకి అలిక అఖిల ఉలిక్కి పడ్డది. కానీ పిల్లలిద్దరూ ఎంజాయ్ చేస్తున్నారు. అఖిల ఉలిక్కి పడి పిల్లలను చూసింది, పిల్లలు ఏడుస్తారేమో అని. వాళ్ళు కాళీని చూస్తూ ఆరాటపడుతున్నాడు. తండ్రి మా దగ్గరికి ఇంకా రాలేదు అని ఆలోచనలో ఉన్నారు. కానీ ఆ కేకలకు అసలు ఉలికిపాటు లేదు, ఏమీ లేదు. అఖిల మనసులో వామ్మో వీళ్ళిద్దరు సేమ్ ఆయన గారి డిటోనే, ఒక్కసారే నా గుండెలో గుబులు మన్నది, కానీ వీళ్ళు చూడు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అని వాళ్ళని కాళీని కోపంగా చూస్తుంది. కాళీ అంతకంటే అఖిలపై నిప్పులు చెలరేగుతున్నాడు. నమిత వస్తే నేనిక్కడికి వస్తే నా చుట్టూ తిరిగి నా పనులు చెయ్యాలని తెలియదా, ఒక బెడ్రూమ్లో పనిచేస్తే సరిపోతుందా అన్నాడు. నమితకి ఏమీ అర్థం కాక అఖిలను చూసింది. అఖిలకు కాళీ బాధ అర్థం అయినా కానీ పొగరుగా చేస్తున్నాడు అని కాళీని ఆమె చేరుకోవటానికి చాలా టైం ఉంది. మనసులో కాళీపై ఎంత ప్రేమ ఉంచుకొని కూడా కష్టంగా మాటలు కాళీకి వదలాలని అఖిల నమితతో, నువ్వు రాత్రి పంచిన సుఖం అతగాడికి చాలా బాగా నచ్చిందంట, ఆయన గారి పనులు మొత్తం మీరే దగ్గరుండి చేసుకోండి అంటూ ఆ రూమ్ నుంచి వెళ్ళిపోతుంటే కాళీ హలో అఖిల మేడం గారు అని దీరగించి, మీరు కోట్ల ఆస్తికి వారసులు అయితే అయ్యారేమో కానీ నా పిల్లలకు నువ్వొక పని మనిషివి అని గుర్తుపెట్టుకుని ఇక్కడే ఉండు, పిల్లలని వదిలి ఎక్కడికి వెళ్తాను వెళ్తావు అని గద్దించాడు. అఖిల మనసులో దొంగ చచ్చినోడికి నేను ఎదురుగా లేకపోతే పూట గడవదు, వీడికి పనులు చేయటానికి పనికిరాను కానీ వీడి పిల్లలు పని చేయాలట. వీళ్ళ ముగ్గురితో అఖిల ముందు జీవితం ఊహించుకొని నేను నా మొగుడు నా పిల్లలే ప్రపంచంగా బతకాలి అన్న ఆశ వీళ్ళ వల్ల నెరవేరుతుంది, కానీ నాకు మాత్రం రోజు ముగ్గురు చుక్కలు చూపిస్తారు అని మనసులో మురిసిపోతూ ముఖంలో కోపాన్ని ప్రదర్శిస్తూ పిల్లల మంచంపై ఒక పక్కగా కూర్చుంది. నమిత బట్టలు ఇస్తే వేసుకుంటూ కాళీ కావాలనే నమితతో సరసాలు ఆడుతున్నాడు. నమితకి బాధగా అనిపించింది. అఖిల గుండెల్లో బాధ నమితకు తెలుస్తుంది, కాళీకి అఖిలపై ప్రేమ తెలుస్తుంది.
ఇంతలా ఒకరికి ఒకరు అని ఆలోచించే వీరి జీవితాల్లో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవటం నమితకు చాలా బాధగా అనిపించింది. అఖిల దగ్గరికి రావటం లేదని కాళీ బాధ అర్థమవుతుంది. కాళీకి అఖిల పరిస్థితి తెలిసి అతను ప్రేమలో అన్నిటికీ దూరంగా ఉంటే అక్కడ సమస్య తీరదు అని అఖిల చేస్తున్న యాగం అర్థమవుతుంది. కానీ ప్రాణమైన భర్త ఎదురుగా అలా వేరే వారితో ఉంటే ఎంత బాధపడొద్దు అని అనుకున్నా గుండెలో బాధ తన్నుకొని ముఖంలోకి వస్తుంది. అఖిల మనసులో బాధ నమితకు తెలుస్తుంది. పాపం ఇద్దరి మధ్యలో నమిత నలిగిపోతుంది. కాళీ నమితను వెనక నుంచి చుట్టేస్తూ అతని పెదవులు ఆమె మెడవంపుల్లో ఆడిస్తూ చేతులు నడుమును నలిపేస్తూ, రాత్రి నాతో ఎంత ప్రేమగా ఉండి ఎంత తీయగా సుఖాన్ని పంచావో ఇప్పుడు అంత స్ట్రాంగ్గా మంచి కాఫీ పెట్టుకుని రాపో అని నమితను పంపించాడు. నమిత వెళ్ళిపోయాక కాళీ మంచపై కూర్చొని పిల్లలతో ఆడుతూ, ఏరా నా బంగారాలు, ఈ రూమ్లో ఏదో బాగా కాలిన వాసన వస్తుందిరా నాకు, మీకేమైనా వస్తుందా అని అడిగాడు. అది వాళ్ళ మమ్మీ దగ్గర నుంచి వస్తుంది అన్నట్టు కాళ్ళు చేతులు ఆడిస్తూ అఖిలకేసి వాళ్ళు చూస్తున్నారు. కాళీ నా బంగారాలు మహా తెలివి కళ్ళవాళ్ళు అంటూ అఖిలకేసి చూస్తూ, అవును బంగారాలు, లోపల బాగా కాలుతున్నట్టుంది, కనిపించటం లేదు కానీ వాసన మాత్రం యమాగా వస్తుంది అంటూ అఖిలను కసిగా చూస్తూ, మీ మమ్మీకి పొగరు బాగా పట్టిందిరా, ఆ మాత్రం ట్రీట్మెంట్ ఇవ్వకపోతే సెట్ అవ్వదు అని పిల్లలకు చెబుతుంటే అఖిల ఉడుక్కుని, మీరేదో నంగనాచి తుంగబుర్రలా చెబుతారే, మన పెళ్లి కాకముందు అలానే చేశారు, పెళ్ళైనాక అలాగే చేస్తున్నారు, మళ్ళీ వెధవ డ్రామాలు ఆడమాకు అని అఖిల అంటుంటే కాళీ పైకి లేచి అఖిలను చేరుకుని, ఏ మొగుడైనా పెళ్ళాం ప్రవర్తనను బట్టి మారతాడు, పిచ్చివాడిలా నీ కొంగు పట్టుకొని తిరిగాను కదా, నాకే సవాలు విసురుతావా, నా స్టామినా పవర్ నీకు తెలిసి కూడా నీకు పొగరు మాటలు ఎలా ఉన్నాయి అంటే నేను చేతకాని వాడిని అని అప్పుడు అన్నావు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.